భారత తొలి మహిళ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలు Siddipet జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహాదేవుని శ్రీనివాస్ మాట్లాడుతూ ఆమె ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారికి జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను. సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను. సాధిద్దాం సాధిద్దాం. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై సోనియమ్మ. జై సోనియమ్మ. జై రాహుల్. జై రాహుల్. జై రేవంత్ అన్న. జై రేవంత్ అన్న. జై చామల. జై చామల. జై కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. జై కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. జై ప్రతాపన్న. జై ప్రతాపన్న. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఇందిరాగాంధీ ఆశయాలను ఇందిరాగాంధీ ఆశయాలను జై కాంగ్రెస్.
సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం. జై కాంగ్రెస్. జోహార్ శ్రీమతి. రోజు భారత తొలి మహిళా ప్రధాని, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని కొమురవెల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజుల్లో మహిళలకి విద్యను అభ్యసించేటందుకు కూడా బయటకు పోయేది లేనటువంటి కఠినమైన పరిస్థితుల్లో భారతదేశానికి, అప్పటికే ప్రపంచంలో రెండో అతిపెద్ద జనాభా కలిగిన భారతదేశానికి ప్రధానమంత్రిగా వచ్చి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని తండ్రి గారి మరియు వాళ్ళ తాతగారి ఆశయాలను సాధిస్తూ ముందుకెళ్ళి దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతోమంది రాజకీయ నాయకులు, పార్టీలు ఏకమై ఒక్క మహిళను చూడకుండా ఆమెను తొక్కి పెట్టాలని చూసి ఎంతెంత తొక్కి పెట్టాలనుకున్నారో అంతకంటే ఎక్కువ ఉవ్వెత్తున లేచి అణుపరీక్షలతో సహా ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకొని భారతదేశాన్ని ముందుకు నడిపించిన ఘనత మరి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. మరి ఆ రోజుల్లో మనం ఇప్పుడున్నంత అభివృద్ధి లేదు, మన దేశం అప్పటికి అభివృద్ధి చెందింది కాదు, వెనుకబడిన దేశమైనప్పటికీ కూడా ఇప్పుడు రీసెంట్గా ఏదైతే ప్రధానమంత్రి గారు మరి మొన్న తనే చెప్పిండు స్వయంగా, ఏమన్నాడంటే అక్కడ అమెరికా వాళ్ళు చెప్పంగానే మేము ఇక్కడ బంద్ చేసినామని ఇప్పుడు అమెరికా అక్కడ రాష్ట్రపతి ఆయన ట్రంప్ చెప్తున్నాడు, అటు పాకిస్తాన్ ప్రధాని చెప్తున్నాడు, ఇక్కడ బయట చెప్తున్నాడు. ఒకటే రోజున మరి మనకు అంత నష్టం జరిగితే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి ఎక్కడో మధ్యన ఆపేసి మరి అమెరికా బెదిరింపులకు ఆయన పెట్టిన ట్యాక్స్లకు కానీ సరే ఆయన ఆంక్షలు విధిస్తానంటే భయపడి ఈ రకంగా వెనక అడిగేసిండు. మరి అదే రోజుల్లో